ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 15 గురువారం రోజు గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి ఏదైనా తెలియని పని చేయబోయే ముందు దానివల్ల వచ్చే తీవ్రమైన పరిణామాల గురించి ఒకసారి లోతుగా ఆలోచించండి. క్షణిక ఆవేశం లేదా భావోద్రేకాలతో తీసుకునే నిర్ణయాలు తర్వాత పశ్చాత్తాపాన్ని మిగిలించవచ్చు. కాబట్టి ఏ పరిస్థితుల్లోనైనా మీ ఆలోచనని నియంత్రించుకొని వీలైనంత వరకు మీ ప్రవర్తనని సరిదిద్దుకునేందుకు ప్రయత్నించండి. మీ జీవితాన్ని సాఫీగా నిలకడగా ముందుకు తీసుకువెళ్లాలంటే ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి పట్ల మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అనవసర ఖర్చుల్ని తగ్గించి భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేసే అలవాటును పెంచుకుంటే మేలు జరుగుతుంది. యువతను కలుపుకుంటే సాగే కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇది చాలా మంచి సమయం. ఇటువంటి కార్యక్రమాల ద్వారా మీకు కొత్త ఆలోచనలు, కొత్త పరిచయాలు లభిస్తాయి. అవి మీ వ్యక్తిత్వ వికాసానికి కూడా దోహదపడతాయి. సమాజానికి ఉపయోగపడే పనుల్లో భాగస్వామిగా మారడం వల్ల మీలో అసంతృప్తి పెరుగుతుంది. అదే సమయంలో మీ ఇంటి కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని, జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉన్నానని తెలియజేయవచ్చు. చిన్న చర్యలే పెద్ద భావాలను వ్యక్తపరుస్తాయి. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రశంసలు లేదా రివార్డులు ఈరోజు వాయిదా పడవచ్చు. దీనివల్ల కొంత నిరాశ, అసహనం కలగవచ్చు. అయితే దీన్ని మీ మనస్సు తీసుకోకుండా మీ కృషిని కొనసాగించడం చాలా ముఖ్యం. సరైన సమయం వచ్చినప్పుడు మీ ప్రతిభకు తగిన గుర్తింపు తప్పక లభిస్తుంది. ఖాళీ సమయంలో మీరు పుస్తక పఠనంలో మునిగిపోతారు. జ్ఞానం పెంచుకునే ఈ అలవాటు మీ ఆలోచనలకు విస్తృతి ఇస్తుంది. అయినప్పటికీ కుటుంబ సభ్యులు తరచూ మీను పిలవడం లేదా పనులతో భంగం కలిగించడం జరుగుతుంది. అప్పుడు ఓపికతో వ్యవహరించి సమతౌల్యాన్ని పాటించడం అవసరం. వైవాహిక జీవితం విషయానికి వస్తే ఈ రోజు మీకు జీవితంలో అత్యుత్తమమైన అనుభూతిని చవిచూస్తుంది. మీ జీవిత భాగస్వామితో గడిపే ప్రతి క్షణం ప్రత్యేకంగా అనిపిస్తుంది. పరస్పర అవగాహన, ప్రేమ, అనురాగం మరింత బలపడతాయి. ఈ అనుభూతి మీకు అంతర్గత ఆనందాన్ని, భావోద్వేగ స్థిరత్వాన్ని అందిస్తుంది. మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు 9 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలకి ఆహారం తినిపించడం శుభప్రదంగా ఉంటుంది. ఇది మీకు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక సంతృప్తిని కూడా అందిస్తుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి కుంభరాశి అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.